ఒక టైం బౌండెడ్ షెడ్యూల్ హైకోర్టు ఇచ్చుండి 2022 నుంచి 2024 ఏప్రిల్ 30 తారీఖు వరకు కేసులు విచారణ వింటూ వచ్చిన జడ్జి రమేష్ బాబు గారిని అప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు.
కేసులు. అవును,
ఆ ట్రాన్స్ఫర్ చేసిన నేపథ్యంలో మీరు ఈ కేసులో జడ్జిమెంట్ ఇచ్చి రిలీవ్ అవ్వండి అని చెప్పని గౌరవ హైకోర్టు చెప్పినా కూడా ఆయన నేను అనారోగ్య కారణంగా నేను ఇప్పుడు జడ్జిమెంట్ ఇవ్వలేను అని చెప్పని ఆయన సెలవు పెట్టి వెళ్ళిపోవటం జరిగింది.
ఆయన లేకుండా ఇవ్వలేనని ఇవ్వలేను.
అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి లాభించిన అంశం. అంటే ఈ డిస్పోజ్ అవ్వాల్సిన ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు మరికొంతకాలం సాగాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు కొత్తగా అపాయింట్ అయిన జడ్జి గారి సమక్షంలో మళ్ళీ వాద ప్రతివాదనలు జరగాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎన్నాళ్ళు జరుగుతుంది? మహా అయితే ఇంకొక 6 నెలల పాటు ఈ ప్రాసన నడుస్తుంది. ఖచ్చితంగా 6 నెలల తర్వాత అయినా జడ్జిమెంట్ వచ్చి తీరాల్సిందే. ఇవి డిస్పోజ్ అయిన తర్వాత అసలు కేసులకు సంబంధించిన ట్రయల్ మొదలయ్యి తీరాల్సిన అవసరం ఉంది.
ఓకే.
వీటికి తోడు వివేకానంద రెడ్డి గారి కేసు ఇప్పటికీ ఇంకా ఇన్కంక్లూజివ్ గానే ఉంది.
అవును.
వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారి ప్రమేయాన్ని నిర్ధారణ కోసం వారిద్దరిని విచారించాలి అని చెప్పని డాక్టర్ సునీత గారు ఇప్పటికే పదే పదే డిమాండ్ చేస్తా ఉన్నారు. గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మేనిఫెస్టో గురించి డిస్కస్ చేస్తున్న సందర్భంగా అజయ్ కల్లం రెడ్డి గారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారికి సిబిఐకి వివేకానంద రెడ్డి గారి పిఏ చెప్పటానికన్నా ముందుగానే వీళ్ళకి సమాచారం ఉంది అనేది ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన వీకెండ్ కామెంట్ పై ఆర్కేలో మెన్షన్ చేసిన తర్వాత సిబిఐ అజయ్ కల్లం రెడ్డి గారిని, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని పిలిచి వాంగ్మూలం నమోదు చేసుకున్న తీరు చూసాం. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి తెల్లవారుజామునే తెలిసిన ఒక హత్య కేసు వాస్తవాలని విచారణ సంస్థకి వెల్లడించకుండా ఆయన ప్రతిబంధకాలు కల్పించారు, వాస్తవ సమాచారాన్ని తొక్కిపెట్టారనేది నిర్ధారణ అయింది.
ఎస్.
ఎందుకు ఆ విధంగా అడ్డుకట్టేశారు?
ఓకే.
వీటికి అన్నిటికన్నా ముఖ్యంగా దస్తగిరి ఇచ్చిన CrPC 164 statement ప్రకారం 40 కోట్ల రూపాయలు సుపారీ మాకు ఆఫర్ చేశారు, అందులో నాకు ఒక్కడికే కోటి రూపాయలు ముట్టినాయి, ఆ ముట్టిన డబ్బులో పలానా వ్యక్తి దగ్గర నేను 72 లక్షలు దాశాను అని అంటే ఆ 72 లక్షలు సిబిఐ స్వాధీనం చేసుకుంది. అంటే ఇక్కడ ఒక అంశాన్ని మనం గుర్తు చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయ్యారు, 50 లక్షల రూపాయలు సీజ్ అయినాయి.
అవును,
మీరు ఇక్కడ 5 కోట్ల గురించి ప్రస్తావన జరిగింది, 50 లక్షల రూపాయలు 50 లక్షల రూపాయలు రికవర్ అయినాయి.
50 లక్షలు అడ్వాన్స్ కింద ఇచ్చామని అన్నారు.
మీకు 50 లక్షలకు సోర్స్ ఏంటి, ఈ 5 కోట్లు సోర్స్ ఏంటి చెప్పండి అని ఇన్కమ్ ట్యాక్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రేవంత్ రెడ్డి గారిని గుచ్చి గుచ్చి ప్రశ్నించారు.
రికవర్ అయింది. అవును.
వీటికి సోర్స్ ఎక్కడా అని చెప్పని మాగంటి గోపీనాథ్ గారిని సుజనా చౌదరి గారితో కూడా కలిపి విచారణ చేశారు గతంలో.
అవును.
మరి ఇప్పుడు ఆల్రెడీ 72 లక్షలు సీజ్ అయ్యి ఉన్నాయి, కోటి రూపాయలు దస్తగిరికే ముట్టినాయి అంటే మిగిలిన అక్యూజ్డ్కి అందరికి ఎన్ని ముట్టి ఉండాలి? ఇతను డిస్క్లోజ్ చేశాడు, మిగిలిన డిస్క్లోజ్ చేయలే. కాబట్టి ఇవాళ ఇన్ని కోట్ల రూపాయలు ఈ ఆఫర్ చేసి వాటిని సర్దుబాటు చేయగలిగే సామర్థ్యం ఉన్న స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరు? అది అవినాష్ రెడ్డి దగ్గర నుంచి వచ్చినాయా, భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి వచ్చినాయా?
ఓకే.
ఒకవేళ అంత డబ్బు ఇచ్చినా ఇతను దస్తగిరి 164 స్టేట్మెంట్లో చెప్పిన ప్రకారం మాకు ఇంకా పెద్దవాళ్ళ దగ్గర నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్నగారిని అక్కడ చంపేది, ఆ చంపటానికి ఒప్పుకోవాలి అని అంటే రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఘర్షణపూరిత వాతావరణాన్ని ఎవరు కోరుకోరు.
Jagan. Yes.
ఆ స్థాయి నాయకుడితోటి వాళ్ళ కుటుంబ సభ్యులకి హాని తలపెడితే ఎదురు కాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి డబ్బుకి కక్కుర్తిపడి రేపు ప్రాణాల మీదకి తెచ్చుకునే ప్రయత్నం వాళ్ళు చేయరు. ఇటువంటి పరిస్థితుల్లో నేను దస్తగిరి చెప్పిన ప్రకారం మాకు ఇంకా పెద్దవాళ్ళ అష్యూరెన్సెస్ దక్కాయని చెప్పని చెప్పిన మీదట ఖచ్చితంగా ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని విచారించి తీరాల్సిన అవసరం ఉంది ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఇదే సాక్షి పేపర్లో, భారతీ గారి యాజమాన్యంలో ఉన్న సాక్షి పేపర్లో ఒక హత్య కేసుకు సంబంధించిన వాస్తవాలను వక్రీకరిస్తూ అక్కడ జరిగింది హత్య అని చెప్పని తెలుసుండి హార్ట్ అటాక్ అని చెప్పని ప్రసారం చేశారు.
అవును.
మరుసటి రోజు ఇది నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ఒక హత్య కేసు వాస్తవాలను వక్రీకరించే సమాచారం ఇచ్చారు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా సంస్థల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రభుత్వంలోని సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి పదే పదే సిబిఐ మీద, డాక్టర్ సునీత గారి మీద విషం చిమ్మిన తీరు కూడా చూస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఖచ్చితంగా వీళ్ళెందుకు భుజాలు తడుముకుంటా ఉన్నారు, వీళ్ళెందుకు హత్య కేసు అక్యూజుల్ని సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పనే అనుమానాలు బలపడుతున్న నేపథ్యంలోనే డాక్టర్ సునీత గారి డిమాండ్ చేస్తున్నట్టుగా 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు విచారణ ఎదుర్కోవాల్సి రావటం ఖాయం.
ఓకే. అంటే మళ్ళీ ఇంకా దీని మీద లోతైన విచారణ చేస్తారని అనుకోవచ్చా గట్టిగా?
మీరు గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి కేసులో మీరు బాధితుడిగా కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పండి అని అంటే కోడికత్తి కేసులో కుట్రకోణం లేదు అని ఎన్ఐఏ తేల్చిన దాఖలు చేసిన ఛార్జ్షీట్తో నేను విభేదిస్తున్నా, దీంట్లో కుట్రకోణం ఉంది, ఇంకా లోతైన దర్యాప్తు జరపాలని చెప్పి ఆయన పిటిషన్ ఫైల్ చేశారు కదా.
అవును. అవును.
అసలు లోతైన దర్యాప్తు జరపాల్సిన కేసు ఇప్పుడు ఇది, అది కాదు, అసలు లోతైన దర్యాప్తు జరపాల్సిన కేసు ఇది.
ఓకే. కానీ ఒకటి సార్, ఇక్కడ సునీత గారు కానీ ఆ తర్వాత షర్మిల గారు కానీ ఏవైతే మాట్లాడారో ఆ తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత వాళ్ళు చాలా కామ్ అయిపోయారు ఏంటి
ఎలక్షన్స్ ముందు ఆ ఇంటి ఆడబిడ్డలుగా చాలా అంశాలు వీధి వీధి తిరిగి వాళ్ళు పోరాటం చేయగలిగారు. ఇవాళ వివేకానంద రెడ్డి గారికి ఒక కొడుకున్నా కూడా లేదు, 10 మంది కొడుకులున్నా కూడా చేయలేని పోరాటాన్ని ఒక్క ఆడబిడ్డ డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టు వరకు ఆమె చేసిన పోరాటం అసామాన్యం.
సునీత గారు కానీ? ఓకే.
కాబట్టి ఇవాళ ప్రస్తుతం ఈ ఎన్నికలు జరిగాయి, ఫలితాలు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటం ద్వారా వాళ్ళు కోరుకున్న ఫలితాలు దక్కినాయి. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అధికారం దూరం చేయాలి అని చెప్పని వాళ్ళు కలలు కన్నారు. అది వాళ్ళ తెలుగుదేశం కూటమి ద్వారా వాళ్ళ కోరిక నెరవేరింది. వాళ్ళు సాధించలేకపోయి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దూరం చేయాలి అని వాళ్ళ లక్ష్యం నెరవేరింది.
ఎస్.
ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోరలు తీసిన పాము, నీళ్ల నుంచి బయటపడ్డ మొసలి అని చెప్పని వాళ్ళు ఫీల్ అవుతూ ఉండొచ్చు.
ఓకే.
కొన్నాళ్ళు వెయిట్ చేసి చూద్దాం, ఇప్పుడు ఇక విచారణకి సహకరించి తీరాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి కాబట్టి కొద్ది రోజుల తర్వాత మా వైపు నుంచి ఒత్తిడి పెంచుతామనే భావనలో ఉండుండొచ్చు వాళ్ళు. ఇది ఇటువంటి పరిస్థితిలో ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి గతానికి సంబంధించిన అంశాలు మనం మాట్లాడుకున్నాం.
అవును, చాలా పారదర్శకంగా చేశాం, గవర్నమెంట్ అంతా కూడా చాలా పారదర్శకంగా జరిగింది, అవినీతికి ఎక్కడ ఆస్కారం లేకుండా మా పాలన సాగిందని చెప్పి మొన్న కూడా మాట్లాడుతూ ఆయన చెప్పారు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సహజం కదా, ఇప్పుడు పాలకుడుగా తన తాను శ్లాఘించుకోవటం, తను తాను స్తుతించుకోవటం, ప్రత్యర్థుల మీద విమర్శలు చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఎంచుకుంటున్న విధానం. ఏ రాజకీయ నాయకుడైనా అవలంబించేది అదే.
ఆఫ్ కోర్స్
నేను తప్పు చేస్తే ఎదురాడు బాగా చేశాడని చెప్పని ఎవరు చెప్పుకోరు కదా.
చెప్పరు కదా.
కానీ ప్రజలు నిర్ధారించుకొని తీర్పు ఇచ్చేసిన తర్వాత ఇంకా మిమ్మల్ని మీరు స్తుతించుకున్న మీ ఆత్మస్థుతి అనేది ప్రతి సందర్భంలో ప్రజల ముందు వెలగక్కుతానే ఉన్నారు. నేను సింహాన్ని, ఎదుటాళ్ళంతా తోడేళ్ళు గుంపు, నేను సింగిల్ సింహాన్ని, వాళ్ళందరూ దుష్ట చతుష్టయం, ఈ రకమైన విమర్శలకు అన్నిటికీ ఆస్కారం కలిగిస్తాయని ప్రసంగాలు కొనసాగినాయి.
ఓకే, వాళ్ళ
నేను డీబీటీ ద్వారా ఇంత పంపిణీ చేస్తున్నా, నా ఎస్సీలు నా బీసీలు, ఈ ఊకదంపుడు ప్రసంగాల కాలం ముగిసిపోయింది. వీటినన్నిటినీ ప్రజలు ఆలకించారు, వాళ్ళ విస్పష్టమైన తీర్పు వాళ్ళు వెలువరించారు. ఇంకా ఈ ప్రసంగాలకి ఇప్పుడు ఆస్కారం లేదు, అవి అవుట్డేటెడ్. ఇప్పుడు జరగాల్సిందేంటి? జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా ఆయన మీద 5 కేసులు నమోదు చేశారు. అంటే ఓవరాల్గా 6 కేసులు ఉన్నాయి. 6 కేసుల్లో ఒకటి వచ్చేటప్పటికి ఆయన పర్యటన సందర్భంగా అంగళ్ళు దగ్గర జరిగిన ఘర్షణపు సందర్భంగా నమోదైన కేసు కాబట్టి దాన్ని మనం ప్రస్తావన తీసుకుని అవసరం.
అవును, 5 కేసులు skill to skill.
కానీ అవి కాకుండానే inner ring road, skill development, ఇసుక పంపిణీ, లిక్కరు, ఇట్లా 5 కేసులు ఆయన మీద నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు మరి టర్న్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది కదా.
అదే
ఇప్పుడు ఆయనే ఒక మార్గం చూపించారు కదా.
అవును
గత ప్రభుత్వ హయాంలో ఏదైనా తప్పులు జరిగితే, లోటుపాట్లు జరిగితే, ఏదైనా అవినీతి చోటు చేసుకుంటే పాలకుడే బాధ్యుడు అని చెప్పని ఆయనే ఒక మార్గం చూపించున్నారు కదా.
అవును
ఇప్పుడు కక్షపూరితంగా అవసరంలా జగన్మోహన్ రెడ్డి గారు వండి వార్చిన కథనాలతో కేసులు నమోదు చేశారు. ప్రకృతి వనరైన ఇసుకని ప్రజలకు ఉచితంగా ఇవ్వటం వల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయానికి గండి పడుతుంది అని చెప్పని ఒక నోషనల్ లాస్ని చూపించి ఈ కేసు నమోదు చేశారు.
అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే నిర్ధారణ చేయాల్సిన, రుజువు కావాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. అంటే ఆయన ప్రభుత్వ ఆదాయానికి గండిగా పడటం అనే ఒక అంశాన్ని చెప్పారు కాబట్టి.